హాయ్ అండి, welcome to Uma Kaburlu. ఈరోజు చూడండి, ఒక చిన్న విషయం చెప్తాను. మనకి దోమల నుంచి చాలా ఇబ్బందిగా ఉంటుంటుంది కదండి. ఆ దోమ చూడడానికి చిన్నగా ఉంటుంది కానీ దానివల్ల ఇబ్బంది మాత్రం చాలా ఎక్కువ, నిద్రపోనివ్వవు అసలు. అయితే అలాంటి దోమల కోసం అని ఆల్ అవుట్లని, ఇలాగ మస్కిటో కాయిల్స్ అని చాలా వస్తున్నాయి. ఇంకా దోమల బ్యాట్లు కూడా ఈ మధ్యకాలంలో వచ్చాయి కదండి. అయితే అవి ఏంటంటే వాటితో చేస్తుంటే వాసన వచ్చేస్తూ ఉంటాయి కదండి. దోమలు చచ్చిపోయాక కూడా వాసన వచ్చి దరిద్రంగా ఉంటాయి. ఇంకా ఈ ఆల్ అవుట్లు కూడా ఆ స్మెల్కి కొంచెం చిన్న ఎలర్జీలా అనిపిస్తూ ఉంటుంది ఆ పొగ పీల్చడానికి అది. అందుకని మేమైతే సాధారణంగా అవి ఏమీ వాడమండి. ఫస్ట్ నుంచి కూడా మనకి పాతకాలం నుంచి కూడా దోమతెరలు వాడేవారు కదండి. మా ఇంట్లో కూడా ఎప్పుడు మేము దోమతెరలే వాడతాము. అదేంటంటే ముందు అసలు దోమలు ఏవి లేకుండా ఒకసారి చూసుకొని దోమతెర లోపలికి వెళ్ళిపోతే ఇంకా మ్యాక్సిమం చాలా ఏమీ ఇబ్బంది లేకుండా ఉంటుందండి. కాకపోతే స్క్వేర్ షేప్లో ఉంటాయి కదా, ఈసారి నేను రౌండ్ షేప్లో ఒకటి తీసుకున్నాను అనమాట. మీకు ఆ రెండు చూపిస్తానండి. దోమతెరలు ఎలాగ ఈజీగా కట్టుకోవాలి అవన్నీ కూడా చూపిస్తాను. ఇదిగోండి చూడండి, ఇది మా మంచంకి. ఈ మంచంకి ఏంటంటే స్క్వేర్ షేప్ దోమతెర కడతామన్నమాట. దానికోసమని ఇలా స్టెయిన్లెస్ స్టీల్తో ఇలాంటి నాలుగు ఇవి చేయించామండి. ఒక చిన్న చిన్న రాడ్లలాగా చేయించామన్నమాట. ఎందుకంటే కర్రలు పెట్టి అలా పెట్టి ఉంటే కొంచెం చూడడానికి అంత బాగోదు కదా అని ఇగోండి ఇలాగ స్టెయిన్లెస్ స్టీల్తో ఇది ఏంటంటే ఇలాగ పలకల్లాగా చేశారన్నమాట. చేసి కిందని మంచంకి ఇలాగా స్క్రూలు వేసి బిగిస్తారండి. రెండు క్లాంపులు ఇచ్చారన్నమాట. వాళ్ళే చేస్తారు క్లాంపులు కూడా, ఆ రాడ్లతో పాటే చేశారు. ఇగో పైన చూడండి, దోమతెర చిరిగిపోకుండా పైన ఇలా చిన్న బాల్ లాగా పెట్టారన్నమాట. ఇలాంటిది చేయించామండి అప్పట్లో. ఇగోండి ఇదేంటంటే ఒక నాలుగు మంచాలకి నాలుగు వైపులకి నాలుగు రాడ్లు వస్తాయన్నమాట. దీనికి మనం దోమతెర పెట్టుకోవాలి. ఇలా చేయించామండి. ఇది చేయించి ఒక 10 ఇయర్స్ పైనే అయ్యింది. అయితే ఏంటంటే మనకు జనరల్గా ఇలాంటివి ఏమీ లేకపోతే కిటికీలకో డోర్లకో మనం ఇలాంటి తాడులు కట్టుకొని ఆ వాటికి ముడేసి అలా పెట్టుకోవాలి, అలా ఉంటుంది కదా. లేదంటే కర్రలు ఏమైనా పెట్టి కూడా పెడుతూ ఉంటారు. కాకపోతే అలా దోమతెర దానికి ఉంచేయాలి అనుకుంటే చూడడానికి అందంగా ఉండదు కదా. ఎవరైనా వచ్చేసరికి మళ్ళీ అవన్నీ విప్పి తీసేయాలి అనే దీంట్లో ఉంటుంది కదండి. అందుకని మేము ఇలాగా స్టీల్ రాడ్లు అయితే చేయించేసామన్నమాట. ఇగో చూడండి, చక్కగా నాలుగు వైపులు దానికి కట్టేసి మనం పడుకున్నప్పుడు లోపలికి వెళ్ళిపోయినప్పుడు ఒకసారి చెక్ చేసేసుకుంటే లోపల దోమలు ఏవి లేవని సరిపోతుందన్నమాట. ఇదండి స్క్వేర్ షేప్ది. అయితే ఇప్పుడు ఏంటంటే కొత్తగా నేను రౌండ్ షేప్ది ఒకటి అయితే ఆర్డర్ ఇచ్చాను అనమాట. అది ఎలాగ కట్టుకోవాలి అవన్నీ నేను మీకు చూపిస్తానండి. అది చూద్దారండి. ఏంటంటే ఇలా అమెజాన్లో అన్ని వస్తువులు చూస్తున్నప్పుడు ర్యాండమ్గా ఏవో చెక్ చేస్తూ ఉంటే ఇది కనిపించిందండి, రౌండ్ షేప్ది. సరే కదా ఒకటి ఆర్డర్ పెడదాము, ఎలా ఉందో చూద్దాము అని ఆర్డర్ అయితే పెట్టామండి. బాగా వచ్చిందండి. అంటే మెటీరియల్ అది కూడా బాగుందన్నమాట. ఎలా వస్తుందో ఏమో అనుకున్నాం కానీ, ఎందుకంటే మేము ఎప్పుడు దోమతెరలు విజయనగరంలో షాపు ఎస్బిటీలో కుట్టిస్తామండి. అలా కాకుండా ఇలాగ రెడీమేడ్ ఎప్పుడు ఆర్డర్ ఇవ్వలేదు. అందుకని కొంచెం డౌట్ డౌట్గా ఉందన్నమాట, ఎలా వచ్చింది ఏంటి అని.
ఇదిగోండి, ఇలాగా మనం ఆర్డర్ పెట్టిన ఒక 6 డేస్లో వచ్చేసిందండి ఇది. ఇగో చూడండి, ఈ కలరే ఆర్డర్ ఇచ్చామట మేము, బ్లూ కలరే ఆర్డర్ ఇచ్చాము, సేమ్ అదే కలర్ వచ్చిందన్నమాట. ఇగో చూడండి, ఈ చిన్న కవర్లో ఈ స్టార్స్లా ఉన్నాయి కదా, ఇవి ఒక 4 స్టార్లు ఉన్నాయండి. ఇంకా అందులో ఒక హుక్ కూడా ఉంది. ఇగో చూడండి, ఈ హుక్ ఉంది. ఇదేంటంటే సీలింగ్కి ఆ హుక్ పెట్టేసుకొని దానికి దోమతెర పెట్టేసుకోవచ్చు అన్నమాట. దానికోసమని ఈ హుక్ ఇచ్చాడు. ఈ స్టార్స్ ఏమో ఈ 4 ఉన్నాయి కదా, ఇవి తర్వాత యూజ్ చేద్దామండి. దోమతెర కట్టేసుకున్న తర్వాత దాన్ని ఎలా యూజ్ చేయాలో మీకు చెప్తాను తర్వాత, ఎందుకంటే ఇప్పుడు చెప్పినా అర్థం అవ్వదు కదా. సో నేను ఆ దోమతెర కట్టిన తర్వాత మీకు చూపిస్తాను. ఇగో చూడండి, ముందు అసలు దోమతెర ఏ సైజులో వచ్చింది ఏంటి అన్నది చూద్దామంట. ఎందుకంటే మనకి మన మంచం హైట్కి అది సరిపోతుందా లేదా అని నాకు డౌట్ అండి, ఎప్పుడూ ఆర్డర్ ఇవ్వలేదు కదా అందుకని. ఇగో చూడండి, క్లాత్ అయితే మాత్రం చాలా మెత్త మెత్తగా భలే బాగుందండి, స్మూత్గా ఉందన్నమాట, మంచి కంఫర్ట్గా ఉంది, చాలా బాగుంది. ఇది నేను అనుకున్న దానికన్నా మంచిగా వచ్చిందండి. మెటీరియల్ అయితే చాలా బాగుంది, క్వాలిటీ చాలా బాగుందండి. ఇగోండి, ఇలా ఓపెన్ చేస్తుంటే ఇదేమో ఇలా చిన్న ఫోల్డింగ్లో ఇచ్చాడండి, చిన్న పర్సులో. లోపల ఎలాగా ఏదో గట్టిగా తగులుతుంది కానీ ఇలాగా ఒక్కసారి ఓపెన్ చేసేసరికి అది గట్టిగా ఇలా ఓపెన్ అయిపోయిందండి. ఎందుకంటే అది రౌండ్గా ఉంది కదా, దాన్ని వాడు 4 మడతలు పెట్టి ఇలాగా ఆ చిన్న కవర్లో పెట్టేశాడు అనమాట. నేను ఒక్కసారి ఓపెన్ చేసేసరికి అది దడ్మని పెద్దదైపోయింది అనమాట. ఇక చూడండి ఎంత అందంగా ఉందో, రెండు ఇలాగా 2 లేయర్స్లో అందంగా రౌండ్గా పెట్టాడండి. పెట్టి దానికి లేస్ కుట్టాడు అనమాట. ఇగో పైన ఇలాగ కట్టుకోవడానికి తాడు కూడా ఇచ్చాడు, చాలా బాగుందండి. ఈ రింగ్ అంతా చూసారా, ఇదేంటంటే ఐరన్ ఉందండి, ఐరన్ మెటీరియల్తో ఇచ్చాడనమాట. సో మనకి పాడయ్యే ఇది లేకుండా బాగుందండి అది. దాన్ని అలా ఫోల్డ్ చేసి పెట్టేసరికి అది ఒక్కసారి ఓపెన్ అయ్యేసరికి అలా పెద్దగా ఓపెన్ అయిందన్నమాట. ఇగోండి ఇలా ఉందన్నమాట. దీని సైజ్ చూడండి ఎంత పెద్దది ఉందంటే లోప చాలా హైట్ ఉందండి, 8 ఫీట్ హైట్ వరకు ఉందన్నమాట. ఇగో చూడండి, ఇది పెట్టి చూపిస్తాను మీకు. ఇదిగోండి చూసారా ఎంత పెద్దది ఉందో, కింద వరకు చాలా ఇది వచ్చిందండి. అయితే ఏంటంటే మా సీలింగ్ చాలా కిందకు ఉంటుందండి. మామూలుగా మా సీలింగే కిందకి, దాని మీద ఇంకా మామూలుగా ఈ కొత్తగా ఈ లైట్లు అవి పెట్టి సీలింగ్లు చేయిస్తాం కదండి, అది చేయించామన్నమాట. అందుకని ఇంకా కిందకి దిగిపోయింది మాకు. సో మాది సీలింగ్ హైట్ అలా తక్కువగా ఉండడం నుంచి ఈ ఫ్యాన్ అయితే, సీలింగ్ ఫ్యాన్ అయితే గాలేమీ తగలట్లేదండి. అందుకని మేము ఇగో ఇలాగా టేబుల్ ఫ్యాన్ పక్కన పెట్టుకొని అది వాడతామన్నమాట. అయితే ఏసీ వేసుకోవడం లేదంటే ఇలా టేబుల్ ఫ్యాన్ పెట్టుకోవడం చేస్తాము. సో ఈ ఫ్యాన్ అయితే ఇంకా వాడట్లేదు కదా, దీనికి మనం ఇలా తాడు కట్టేసి ఈ దోమతెర దానికి పెట్టేయవచ్చు అని ఒక ఐడియా వచ్చిందన్నమాట. అందుకని నేను మన లాడా ఉంటుంది కదండి, లంగా లాడాలు ఉంటాయి కదా, ఆ తాడు ఒకటి నేను ఫ్యాన్కి ఎలాగా ముడి వేసేసాను, వేసేసి ఇలా పెట్టేసాను అనమాట. ఇగోండి ఇలా వచ్చింది కదా. నెక్స్ట్ ఏంటంటే ఇగో చూడండి ఇలా ఓపెన్ వస్తుంది అనమాట. మనం ఒకవైపు ఓపెన్ ఇచ్చేయండి, మనం అంతా దోమతెర అంతా పెట్టేసుకొని లోపలికి వెళ్ళి దూరడం కోసమని అక్కడ ఒక దగ్గర మాత్రం ఓపెన్ ఇచ్చాడనమాట. ఇంకా చూడండి ఓవరాల్గా లుక్ ఎలా ఉందో, భలే బాగుందండి. సెల్ఫ్ చిన్న డిజైన్ వచ్చిందన్నమాట. ఇలా చిన్న డైమండ్స్ లాగా డిజైన్ కూడా వచ్చింది, చాలా బాగుంది. ఇక చూడండి ఇలా ఓపెన్ ఉంది కదా, ఇలా ఈ ఓపెన్లో నుంచి మనం లోపలికి వెళ్ళిపోయి లోపలికి వెళ్ళిన తర్వాత అది క్లోజ్ చేసుకోవాలి కదండి. అప్పుడు మనకి ఇగోండి ఈ స్టార్స్ చూపించాను కదా ఇందాక, అవి ఇప్పుడు మనకి యూజ్ అవుతాయి అన్నమాట. ఇవేంటంటే చూడండి ఇలా లాక్ సిస్టమ్లా ఉంటాయండి. ఇగో చూడండి ఈ రెండు కలిపి ఇలాగ జాయిన్ చేయొచ్చు. ఒకదానికేమో చిన్న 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 స్టిక్స్లా ఇచ్చాడు, ఇంకో దానికి హోల్స్లా ఉన్నాయన్నమాట. ఇలాగా ఒకదాని మీద ఒకటి పెట్టి ఆ స్టిక్స్లోకి ఈ హోల్స్ పెట్టి ఇలాగ ప్రెస్ చేస్తే అది లాక్ అయిపోతుంది అన్నమాట. దాని గురించి అని ఇచ్చారండి ఈ స్టార్స్ 4. అంటే మనకి 2 అవుతాయి అన్నమాట ఒక్కొక్క సెట్కి. ఇగో నేను చూడండి పైన కొంతవరకు క్లోజ్ చేసేసి ఒక స్టార్ అయితే అక్కడ సెట్ చేసేసాను. నెక్స్ట్ ఇగోండి మనం ఇప్పుడు అలా పెట్టేసుకుని లోపలికి వెళ్ళిన తర్వాత లోపల నుంచి మనం ఇలాగా ఈ దోమతెరని ఒక క్లాత్ మీద ఒక క్లాత్ పెట్టుకొని ఈ స్టార్స్ని పెట్టుకోవాలన్నమాట. ఇగోండి ఇలా పెట్టేసి ఒకదానికి ఇలాగ చిన్న చిన్న స్టిక్స్ ఇచ్చాడు కదా, అది ఒక లోపల వైపుకు పెట్టేసుకోవాలి. అంటే లోపలికైనా బయటకైనా ఏదైనా పర్లేదండి, ఒకటి అలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని రెండో దాన్ని దాని పైన పెట్టి గట్టిగా ఇలా ప్రెస్ చేసామనుకోండి అది టక్కమని లాక్ అయిపోతుంది. చూడండి లాక్ అయిపోయి ఇంకా ఊడిపోతుందన్నమాట అది. ఇదండి సంగతి. ఇలా లాక్ చేసేసి మనం లోపలికి వెళ్ళిపోవచ్చు అన్నమాట. అయితే ఏమైందంటే అనుకున్నది ఒకటి అయింది ఒకటి అన్నట్టు అయిపోయిందండి మా పరిస్థితి. ఫ్యాన్కి అలా పెట్టేసాం కదండి. ఏంటంటే మేము లైట్ ఆఫ్ చేద్దాం అనుకుని ఫ్యాన్ స్విచ్ నొక్కేసాను. దెబ్బకి ఏంటైందంటే అది శుభ్రంగా దోమతెర ఇలా చుట్టుకుపోయిందన్నమాట. సో ఇది లాభం లేదు, ఫ్యాన్కి పెట్టకూడదు మనం అని ఇగోండి దానికి ఇంకో ఏర్పాటు అయితే చేశాను. ఇదేంటంటే మనకి ఇవి అమ్ముతారండి, హార్డ్వేర్ షాపులు ఉంటాయి కదండి, అందులో ఈ పైపులు దొరుకుతాయి అన్నమాట. నేనైతే ఈ పెద్ద పెద్ద పైపు అయితే మా అబ్బాయి పెళ్ళికి బ్యాక్ డ్రాప్ తయారు చేసామండి మేము ఇంట్లోనే, అప్పుడు కొన్నదన్నమాట. ఈ చిన్న పైప్ అయితే నేను ఇప్పుడు కొన్నాను. ఇంకా ఈ బెండ్ రాడ్ కూడా ఇప్పుడు కొన్నానండి. సో ఇలాగా ఈ మూడు ఉంటే మనం ఇలా సెట్ చేసుకోవచ్చండి. ఏంటంటే మన రూమ్ ఉన్న హైట్ని బట్టి ఫ్యాన్ కింద వరకు ఎంత సరిపోతుందో కొలుచుకొని అంత ఈ గొట్టం కొనుక్కుంటే సరిపోతుంది. దానికి ఇలా బెండ్ రాడ్ పెట్టుకొని ఇలా వెడల్పుగా అడ్డంగా ఒకటి పెట్టుకోవాలండి. ఏంటంటే మనకి 7 షేప్లో మనం ఈ రాడ్లు సెట్ చేసుకోవాలన్నమాట. ఇక చూడండి రాడ్ కొసకి ఆ హుక్ అయితే పెట్టించాను, షాప్ అబ్బాయే పెట్టేసి ఇచ్చాడు. ఇగోండి ఇలా పెట్టించేసాను. సో మనకి ఇలాగ 7 షేప్లో ఒకటి రెడీ అయ్యింది. ఇగో చూడండి ఈ మంచానికి ఇలాగ ఒక క్లాంప్ వేసి ఇలా పెట్టేసుకోవచ్చండి. నేను పాత మంచం చూపించాను కదా, అలాగా ఏదైనా క్లాంప్ వేసి పెట్టించుకుంటే సింపుల్గా అయిపోతుంది. కాకపోతే నా దగ్గర ఇప్పుడు క్లాంపులు వేయడానికి కార్పెంటర్ని పిలవడం అదంతా అవ్వదు కదా అని నేనేం చేశానంటే ఇక్కడ కిటికీ వచ్చిందండి మాకు. ఆ కిటికీకి ఇక్కడ పక్కన వైర్ ఉంది కదా, ఆ వైర్కి కలిపి నేను ఒక తాడు పెట్టాను. ఇగో చూడండి ఇలాగ గొట్టం పెడితే పడిపోతుంది కదా, అందుకని ఆ రెండింటికి కిటికీకిను ఆ వైర్కి కలిపి ఈ తాడు ఒకటి పెట్టుకొని దాంతో ఇది సెట్ చేస్తున్నానండి. ఇలా ముడి వేస్తున్నాను అనమాట. అది అప్పుడు అటు ఇటు కదిలిపోకుండా స్టిఫ్గా ఉంది. అయితే క్లాంప్ వేయించుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది. కాకపోతే ప్రస్తుతానికి నాకు ఇంకా వేరే అవకాశం లేక నేను ఇలా చేస్తున్నాను అనమాట. మీరైతే క్లాంప్ వేయించుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇలా సెట్ అయిపోయింది. ఇంకా అటు ఇటు కదలట్లేదు అనమాట నాకు ఇది. ఇదిగోండి పెద్ద పైప్ అయితే ఇలా సెట్ చేసేసాను కదా. ఇప్పుడు చిన్న పైప్ని ఈ హుక్ ఉంది కదా, దోమతెర పెట్టడానికి హుక్ పెట్టించాం కదా, అది ఇటు సైడ్కి వచ్చినట్టుగా రెండో వైపు ఏమో ఆ బెండ్ రాడ్ ఉంది కదండి, అందులో పెట్టేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలా సెట్ చేసేసుకుంటే మనకి 7 షేప్లో ఒక స్టాండ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇదేంటంటే మీ సీలింగ్ ఉన్న హైట్ని బట్టి, మీ సీలింగ్ ఫ్యాన్ ఉన్న హైట్ని బట్టి ఇది పెట్టుకోవాలండి. ఫ్యాన్కి కొంచెం ఒక జానుడు దూరంలో ఉన్నట్టుగా మనం సెట్ చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇదిగోండి నేనైతే ఇప్పుడు కడుతున్నాను. అయితే ఏంటంటే ఆ హుక్కి వీడిచ్చిన తాడు పెడదామంటే కిందకి జారిపోయినట్టు అయిపోతుందండి. అందుకని నేను ఇంకా మళ్ళీ దానికి ఒక చిన్న ముక్క జాయింట్ చేసి తాడుని ఇలా ముడి వేసేసాను అనమాట. అప్పుడు పైకి వెళ్ళింది. ఇంకోండి నెక్స్ట్ ఇంకోటి ఏం చేశానంటే ఇందాక ఓపెన్గా ఉంది కదండి, స్టార్స్ పెట్టి క్లోజ్ చేశాను కదా, అలా కాకుండా అలా చేస్తున్నా కూడా కొంచెం ఓపెన్ అయిపోయి దోమలు వెళ్ళిపోతాయి అని ఇంకా నేను ఈ రెండు కలిపి మిషన్ కుట్టు అయితే వేసేసానండి. ఎందుకంటే మధ్యరాత్రుల్లో ఏమైనా వాష్రూమ్ కానీ లేచి మళ్ళీ లోపలికి వెళ్ళినప్పుడు అది మళ్ళీ ఆ స్టార్లు ఇలా లాక్ చేసుకోవడం అదంతా కొంచెం శ్రమతో కూడింది, అంత కన్వీనియంట్గా ఉండదు అనిపించి నేనైతే మొత్తం క్లోజ్ చేసేసానండి. ఇదిగోండి మొత్తానికి దీనికి ఈ రూపుకి తీసుకొచ్చానమాట. ఇలాగా ఓవరాల్ లుక్ అయితే ఇలా వచ్చిందండి. బాగుందండి, నాకైతే నచ్చింది, చూడడానికి చాలా అందంగా అనిపిస్తుందండి. ఆ పైన అలా రెండు స్టెప్స్ లాగా ఇలా పైనుంచి కిందకి ఇలాగా జాలు వారుతున్నట్టుగా నాకైతే బాగా నచ్చింది. అయితే ఇలా కాకుండా ఇంకెలాగైనా పెట్టొచ్చా, మీకు ఏమైనా ఐడియా వస్తే మాత్రం కమెంట్లో చెప్పండి. ఇగో చూడండి నేను ఫ్యాన్ వేసి చూపిస్తున్నాను. ఇలాగా ఇలా పెట్టుకొని మనం ఫ్యాన్ వేసినా ఏమి ఇబ్బంది రావట్లేదండి. నా ఐడియా మీకు ఎలా అనిపించింది, ఇంకేదైనా ఐడియా ఉంటే చెప్పండి please. Thank you for watching.